హాయ్ మా, ఇంగ్లీష్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇంతవరకు నేను ప్రజెంట్ టెన్స్ గురించే చెప్పాను. ఒకే వెర్బని తీసుకున్నాను, గో అనే వెర్బని తీసుకొని ప్రజెంట్ టెన్స్లో ఏ విధంగా నేర్చుకోవాలి అని చెప్పాను. ప్రతిదానికి కూడా కొత్త వాళ్ళు ఎవరైనా, పాత వాళ్ళు ఎవరైనా ఒకసారి రెండో లెసన్ని, నాలుగో లెసన్ని పదే పదే చూస్తే మీకు ఆటోమేటిక్గా ఇంగ్లీష్ అనేది ఏ విధంగా ఉంటుంది ప్రజెంట్ టెన్స్లో అనేది అర్థమైపోతుంది. నేను ఇంతవరకు నేర్పిన వాటిని మీరు బాగా నేర్చుకుంటే యూట్యూబ్లో నాలాంటి యాదవులు బోల్డ్ మంది పెట్టారు కదా వీడియోస్, అవి మీరు చూస్తే మీకు ఇట్టే అర్థమైపోతుంది. ఇంతకుముందు మీరు చూస్తే ఎలాంటిగా అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను చెప్పినంత వరకు కరెక్ట్గా ఫాలో అవుతే మీకు ప్రజెంట్ టెన్స్లో ఏ వీడియో చూసినా సరే, ఎంత క్రిటికల్గా ఎవరు చెప్పినా సరే మీకు ఇట్టే అర్థమైపోతుంది. ఎందుకంటే మీకు అంతటి చక్కగా ట్రైనింగ్ ఇచ్చాను కాబట్టి. ఉం? నిన్నటి క్లాస్లో మీరు ఏం నేర్చుకున్నారు? ప్రశ్నలు వేయడం నేర్చుకున్నారు. ఒక ప్రశ్నకి ముందు when, how పెడితే ఎలాంటి అర్థాలు వస్తాయో కూడా నేర్చుకున్నారు. ఇప్పుడు మరి ప్రశ్న వేసినప్పుడు జవాబులు చెప్పాలి కదా, మరి ఆ జవాబులు ఎలాగ చెప్పాలి? అది కూడా ప్రజెంట్ టెన్స్లో ప్రశ్న వేస్తే కరెక్ట్గా ప్రజెంట్ టెన్స్లోనే ఆన్సర్ ఎలా చెప్పాలి అనేది కూడా నేర్చుకోవాలి కదా. అవి నేర్చుకోవాలంటే మీరు చేయవలసింది ఏంటంటే, ఒకటో సెంటెన్సు, రెండో సెంటెన్సు, ఆరో సెంటెన్సు, ఏడో సెంటెన్సు, రెండు ఒకటే, ఒకటి రెండు ఆరు ఏడు, ఈ రెండు సెంటెన్స్లో ఒక ఒకలోనే వస్తాయి. కాబట్టి ఆ రెండు చూసుకొని ఎవరైతే ఆ రెండిటి మీద మంచి నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళకి answers, short answer, long answer ఎలా ఇవ్వాలనేది ఇట్టే అర్థమైపోయింది. ఇట్టే అర్థమైపోద్ది, చెప్పగానే అర్థమైపోద్ది మీకు. మీరు చేయవలసింది అంతా అద్దం ముందు నిల్చొని అందంగా ఫేస్ పెట్టి అందమైన ఎక్స్ప్రెషన్తో నేను చెప్పిన ఏడు సెంటెన్స్లను మీరు గలగల గలగల నేర్చుకొని ఉండాలి. నెక్స్ట్ క్లాస్కి మాత్రం మీరు ఒకటో సెంటెన్సు, రెండో సెంటెన్సు, ఆరో సెంటెన్సు, ఏడో సెంటెన్సు తెలుసుకోవాలి. ఆరో ఈ నాలుగు సెంటెన్సులు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయని గాబరా అయిపోకండి తెలియని వాళ్ళు. రెండో లెసను, నాలుగో లెసన్ మీరు చూసినప్పుడు మీకు ఒక సబ్జెక్ట్తో ఏడు సెంటెన్స్లు ఏ విధంగా తయారు చేసుకోవాలో చక్కగా విపులంగా ఇచ్చాను. మీరు ఇప్పటికే ప్రాక్టీస్ చేసేస్తే దాని మీద మంచి నాలెడ్జ్ మీకు వచ్చేస్తే ఉంటుంది.
ఇప్పుడు క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఎలా చెప్పాలి, లాంగ్ ఆన్సర్ షార్ట్ ఆన్సర్ ఎలా చెప్పాలి, ఎంత అందంగా చెప్పాలి, అంత అందంగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ చెప్పాలి ఆన్సర్కి. మీరు అనవచ్చు ఎస్ నో అనేసి. అఫ్కోర్స్ ఎస్ నో అంటే అర్థమైపోద్ది, ఇవేంటి అవును కాదు అని. అలా కాదు, ప్రజెంట్ టెన్స్లోనే అవును, ప్రజెంట్ టెన్స్లోనే కాదు. అది షార్ట్గా ఎలా చెప్పాలి, కొంచెం లాంగ్గా ఎలా చెప్పాలి, అవి తెలుసుకున్నప్పుడు అవతల వాళ్ళు మిమ్మల్ని చూసి అబ్బా ఇంగ్లీష్ చక్కగా మాట్లాడేస్తున్నాడు, కరెక్ట్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, ఎంత చక్కగా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు అని అంటారుగా. ఈ తాత ఉన్నాడు కదా మీకు పనికొచ్చినోడో పనికిరానోడో నేర్పడానికి, నేర్చుకోవడానికి ఏం రోగాలు మీకు, చక్కగా నేర్చుకోండి. అద్దం ముందు ఒక పది నిమిషాలు రోజు ప్రాక్టీస్ చేసుకోండి. ఏడు సెంటెన్స్లు అరవై మూడు సెంటెన్స్లు ప్రజెంట్ టెన్స్లో ఇలా వల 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 చెప్పేశారు అనుకోండి, ఇంగ్లీష్ మీకు ఈజీగా వచ్చేస్తుంది. మీరు నలుగురికి దగ్గర ఇంగ్లీష్ మాకు వచ్చు, అసలు మాకు వచ్చి ఇంగ్లీష్ అని కాదు, ఆ ఇంగ్లీష్లో ఏ రకంగా చెయ్యాలో కూడా మాకు వచ్చు అని. ప్రజెంట్ టెన్స్ మీద మీరు పట్టు బిగిస్తే టెన్సెస్ పన్నెండు రకాల టెన్సెస్లు, అరవై మూడు రకాల, ఒక్కొక్క టెన్స్కి అరవై మూడు రకాల సెంటెన్సులు మీ చేతిలో ఉన్నట్టే. కాబట్టి రెండవ లెసన్ని మూడవ లెసన్ని అనార్గంగా నేర్చేసుకోండి. అద్దం ముందు అనార్గంగా అరవై మూడు సెంటెన్సులు వల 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 చెప్పేయండి. చెప్పేసి చక్కగా ఎక్స్ప్రెషన్ ముద్దు ముద్దుగా చెప్తే మరీ బాగుంటుంది. ఈ ఆన్సర్లు మరీ ముద్దుగా చెప్తారు మీరు. మీ తాత ఉన్నాను కదా ముద్దుగా చెప్పడానికైనా గట్టిగా చెప్పడానికైనా అర్థం కాకపోయినా చెప్పడానికి తాతని ఇక్కడ ఉన్నప్పుడు మీకెందుకురా జడుపు. ఉమ్, అలాగని తాతయ్య మాకు కొంచెం ప్రజెంట్ టెన్స్ అదొకలాగా ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంది, లేకపోతే కాస్త అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉంది అని అంటే ప్రతి క్లాసు మొదలు పెట్టే ముందు ప్రజెంట్ టెన్స్ టచ్ చేసుకుని వెళ్తాను. కాబట్టి మీరేమి చదవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకటో సెంటెన్స్, రెండో సెంటెన్స్, ఆరో సెంటెన్స్, ఏడో సెంటెన్స్ చక్కగా చూసుకుని ఉండండి. నెక్స్ట్ క్లాస్లో ప్రజెంట్ టెన్స్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఎంత అందంగా ఎంత చక్కగా ఎక్స్ప్రెషన్ చెప్పాలో నేను నేర్పుతాను. నేర్చుకోవడానికి రెడీగా ఉండండి. అద్దం ముందు అందంగా ఎక్స్ప్రెషన్ ఇవ్వండి, ముద్దు ముద్దుగా మాట్లాడండి. ఇంగ్లీషు మీకు బాగా వచ్చని అందరూ అనుకుంటారు. ఉంటానే, బాయ్.